Are voice ప్రేక్షకులకు విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఆధ్యాత్మికతతోనే ఆరోగ్యం, అదే ugadi మనకు నేర్పే సారం. తీపి గుర్తులతో పాటు చేదు అనుభవాలను మిగిల్చి శ్రీ క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు తీసుకుంటోంది. ప్రభావాది 6 పదుల వత్సరాలలో 39గా విశ్వవసునామ సంవత్సరం కొలువు తీరుతుంది. దీని పేరును రీతిని బట్టి ధనం సమృద్ధిగా లభిస్తుంది అని పంచాంగకర్తలు, జ్యోతిష్య ప్రముఖులు విశ్లేషిస్తున్నారు. ఇక్కడ అంటే ధనం కేవలం నగదు కాదని, ఆనందారోగ్యాలు సంపదతో సమానమని వ్యాఖ్యానిస్తున్నారు. దాటిపోతున్న ఏడాదిలోని శుభ శుభాలను మననం చేసుకుంటూ కొత్త సంవత్సరంలో శుభాలు కలగాలని, విశ్వవసు అందరి విశ్వాసాలను నిజం చేయాలని అభిలాషిద్దాం. ప్రతి పండుగకు ఏదో హేతుబద్ధ నేపథ్యం ఉంటుంది. ఋతానాం ముఖో వసంతం అన్న ఉపనిషత్ వ్యాఖ్యాన్ని బట్టి ఋతువులన్నిటిలోనూ వసంతానిదే అగ్రస్థానం. శిశిరం తర్వాత ప్రకృతి కొత్త అందాలు సంతరించుకుంటుంది. ఈ ఋతువుతో ప్రారంభమయ్యే చైత్రంతో ప్రకృతి నూతనంగా వికసించినట్లే మనుషులు కొత్త దుస్తులు ధరిస్తారని స్థూలంగా చెప్తారు. బ్రహ్మ సృష్టి కార్యాన్ని ఆరంభించిన రోజును పండుగల అత్యంత వైభవంగా జరుపుకోవాలనే ఆకాంక్షకు ugadi నాంది చెబుతుందంటారు. చైత్రమాసే జగద్బ్రహ్మ ససర్జ ప్రథమే హని శుక్లపక్షే సమగ్రం తు తథా సూర్యోయ సతి. చైత్రమాస శుక్లపక్ష ప్రథమ దినం సూర్యోదయ వేళ బ్రహ్మదేవుడు జగత్తును సృజించాడు అని చతుర్వర్గ చింతామణి తదితర ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. కనుక సృష్టికర్తను కాల సంబంధ పర్వం కనుక ఆదిత్యుడిని అర్చించిన తరువాతే ఇష్టదేవతారాధన చేసి ప్రసాదం స్వీకరించాలని వేదజ్ఞులు చెప్తారు. సూర్య సిద్ధాంత ప్రకారం సృష్టి ఆరంభమై 19,558,85,125 సంవత్సరాలు. చంద్రమాన పంచాంగకర్తల ప్రకారం కలియుగం ప్రారంభమై ఇది 5127వ సంవత్సరం. సంవత్సరాదిగా వ్యవహరిస్తున్న ugadi పండుగ నిర్ణయంపై కొన్ని వాదనలు ఉన్నాయి. ఒకప్పుడు కార్తెలను బట్టి ఋతు నిర్ణయం జరిగేదట. ఉత్తరాయణ ప్రవేశ కాలంలో అంటే ధనిష్టా కార్తెతో ప్రారంభమైన శిశిర ఋతువుతో మాఘ పౌర్ణిమ నుంచి సంవత్సరం ప్రారంభమయ్యేదని పరిశోధనా గ్రంథాలు పేర్కొంటున్నాయి. కృతయుగం వైశాఖ శుద్ధ విదేనాడు, త్రేతాయుగం కార్తీక శుద్ధ నవమి నాడు, ద్వాపరయుగం శ్రావణ శుద్ధ త్రయోదశి నాడు, ఈ కలియుగం చైత్రశుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమయ్యాయని ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. చంద్రుడు గమనం ద్వారా తిథి నక్షత్రాలను తెలుసుకోవడాన్ని చంద్రమానం అంటారు. తెలుగువారు దీనినే పాటిస్తారు. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం, ఉగా అంటే నక్షత్ర గమనం. ugadi అంటే నక్షత్ర గమనాన్ని లెక్కింపు మొదలుపెట్టిన రోజు అని కొందరి అభిప్రాయం.
కొన్ని పండుగల విషయంలో తిథి నక్షత్రాలే ప్రధాన పాత్ర వహిస్తాయని పంచాంగకర్తలు చెబుతాయి, ధర్మశాస్త్రాలు పేర్కొంటాయి. ఉదాహరణకు ఉగాదినే తీసుకుంటే సూర్యోదయానికి పాడ్యమి ఉంటేనే సంవత్సరాది, మధ్యాహ్నానికి చవితి నవమి తిథులు ఉంటేనే వినాయక చవితి, శ్రీరామనవమి, అర్ధరాత్రి వేళకు అష్టమి తిథి ఉంటేనే కృష్ణాష్టమి. ఉగాది పర్వానికి పౌరాణిక, చారిత్రక, సామాజిక పరంగా అనేక విశిష్టతలు ఉన్నాయి. సోమకుడనే దానవుడు అపహరించిన వేదాలను కాపాడేందుకు శ్రీ మహావిష్ణువు చైత్రశుద్ధ పాడ్యమి నాడే మత్స్యావతారం దాల్చాడని ఐతిహ్యం. శ్రీరామచంద్రుడు, ధర్మరాజు, మహావీరుడు, విక్రమాదిత్యుడు, శాలివాహనుడు చైత్రశుద్ధ పాడ్యమి నాడే పట్టాభిషిక్తులయ్యారు. ugadi pachadi సేవనం కేవలం మొక్కుబడి కాకూడదంటారు పెద్దలు. ఇందులోని 6 రుచులతో మానవ జీవితం ముడిపడి ఉంటుంది. కష్ట సుఖాలను, సుఖ దుఃఖాలను ఒకేలా స్వీకరించాలని ఆ షడ్రుచులు ప్రసాదం చెప్తోంది. ప్రధానంగా తీయదనం విజయానికి, చేదును పరాజయానికి, అపఖ్యాతులకు ప్రతీకలుగా చెప్తారు. అంతేకాదు, ఇందులో వైద్య అంశాలు, ఆరోగ్య రహస్యం కూడా ఇమిడి ఉంది. షడ్రుచుల ప్రసాదం వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందని వైద్య శాస్త్రం పేర్కొంటుంది. ఉగాది నుంచి చైత్ర పూర్ణిమ వరకు దీనిని సేవించడం వల్ల సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య లక్షణాలు పొడచూపవని, వాతాపిత్త శ్లేష్మాల వలన కలిగే దోషాలు తొలగిపోతాయని ఆయుర్వేదం పేర్కొంటుంది. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్ధ్యం సుఖానిచ సర్వారిష్టి వినాశంచ నిభాంకదల భక్షణం. వజ్ర సమానమైన దేహం, దీర్ఘాయుష్యు లభిస్తాయి, సర్వ అభిష్టాలు తొలగిపోతాయని చెప్తుంది. వేపపూత పచ్చడిని ఆరగించటం సకల అరిష్టాలకు విరుడు. సర్వ అరిష్ట వినాశయ నిభకందల భక్షణం అని త్వమష్ట శోక నరాభిష్ట మధుమాస సముద్భావ నిభామి శోక సతప్తం మమ శోకం సదాకుర అంటే మధుమాసంలో పుట్టి శోక బాధలను దరిచేరనివ్వని వేప కుసుమమా నన్నెల్లప్పుడూ శోకరహితుడిని చెయ్యి అనే శ్లోకాన్ని పఠిస్తూ ugadi పచ్చడిని స్వీకరించాలని శాస్త్రవచనం. ప్రసాదం తయారీలో ఉపయోగించే ప్రతి పదార్థానికి ఒక ప్రత్యేకత ఉందని వాటి వినియోగంలో తెలుస్తుంది. ఉదాహరణకు బెల్లం వేప కలిపి తినడం వల్ల దేహం వజ్రసమం అవుతుందట. సంవత్సరానికి ఒకసారి ఉగాది నాడు తీసుకునే వేప ప్రసాదం వల్ల ఏడాదంతా వ్యాధులు రావా అని సందేహం వెల్లబుచ్చే వారికి శాస్త్రం సమాధానం చెప్తుంది. చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు వసంత నవరాత్రులు ఉప్పు, కారం, వగరు, చేదు, పులుపు, తీపి రుచులు కలగలిసిన పచ్చడి తినడం ఆరోగ్యానికి ఎంతో మేలు అని శాస్త్రాలు చెప్తున్నాయి. గతంలో చైత్రశుద్ధ పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు దీనిని సేవించేవారట. కొత్త సంవత్సరంలోని పరిణామాలను, గ్రహాల కదలికలు, సంచార శుభ అశుభ ఫలితాలు తెలుసుకునేందుకు పంచాంగ శ్రవణం చేస్తారు. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలను పంచాంగం అంటారు. ఇవి పంచబ్రహ్మల సృష్టి అని శాస్త్రవాచనం.
తిథి ప్రోక్తం మనుబ్రహ్మ వారస్య మయ సంభవం నక్షత్రం త్వష్టం రూపాంచ శిల్పయోగం తదేవచ దైవజ్ఞం కరుణం చైవ ఇత్వేతత్ అంగలక్షణం. మనుబ్రహ్మ తిథిని, మయా బ్రహ్మ వారాన్ని, త్వష్టృ బ్రహ్మ నక్షత్రాన్ని, శిల్పి బ్రహ్మ యోగాన్ని, విశ్వజ్ఞ బ్రహ్మ కరణాన్ని సృష్టించారని శాస్త్రం. వీటిని దేవతా స్వరూపులుగా సంభావించి నిత్యం తలుచుకోవడం కాలదేవతా శక్తిని ఆరాధించటమేనని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. శ్రీ కళ్యాణ గుణవాహం రిపుహారం దుస్వప్న దోషపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలందం గోదాన తుల్యం నృణం ఆయుర్వృద్ధి దముత్తమం శుభకరం సంతాన సపత్ప్రదం నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగ మాకర్యతాం. పంచాంగ శ్రవణం వలన సంపదలు కలిగి సద్గుణాలు అలవడతాయి, శత్రువులు నశిస్తారు, చెడు కలలు తొలగిపోతాయి, గంగా స్నాన గోదాన ఫలితం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, సంతానం కలుగుతుంది, అంటే వంశాభివృద్ధి సత్ప్రాప్తిస్తుంది అని పంచాంగ శ్రవణ విశిష్టతను శ్లాఘిస్తారు. నవనాయకుల గణన ద్వారా సంవత్సర ఫలితాలను మదింపచేస్తారు. అంటే రాజు, మంత్రి, సేనాధిపతి, సస్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి, రసాధిపతి, నిరసాధిపతి అందించే ఫలాలను శుభ శుభ ఫలితాలు, లాభ నష్టాలు, కష్ట సుఖాలు, సంఘటనలు లాంటివి చెబుతారు. రాశి ఫలాలను తెలుసుకోవడం ద్వారా వాటిని ముందే అవగాహన చేసుకోవచ్చు. అలాంటి కార్యక్రమాలు, కార్యాచరణను రూపొందించి కొన్ని విజయ పంతాలో సాగిపోవాలన్నది పంచాంగ శ్రవణంలోని అంతరార్థమని చెబుతారు. ఇక కవి సమ్మేళనాలు ugadi నాడు పంచాంగ శ్రవణంతో పాటు కవి సమ్మేళనాలు, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ పెద్ద ముచ్చట. ఎందరో ప్రసిద్ధ కవులు ఆ సమ్మేళనాలలో వసంత ఋతు శోభను ఆహ్లాదంగా, వైభవోపేతంగా ఆవిష్కరించేవారు. కేవలం తమ కవితా ప్రతిభను ప్రదర్శించడమే కాకుండా తమ కవితలలో సమకాలీన సమస్యలను ప్రస్తావిస్తూ వాటి పరిష్కారానికి సూచనలు చేస్తూ సమాజ ఆదర్శ సమాజకాంక్షను వ్యక్తీకరిస్తారు. ఈ పండుగను ప్రధానంగా తెలుగు రాష్ట్రాలు, మహారాష్ట్ర, కర్ణాటక తదితర ప్రాంతాల్లో ప్రత్యేకంగా జరుపుకుంటారు. తెలుగు, కన్నడ, మరాఠీలకు తొలి పండుగ. చంద్రమానం రీత్యా ఇది సర్వప్రథమైన రోజు. రెండు తెలుగు రాష్ట్రాలు, కర్ణాటకలో ఉగాదిగా, మహారాష్ట్రలో గుడిపడ్వాగా, తమిళలు పుత్తాండంగా, మలయాళీలు విషు, బెంగాలీలు పోయల్ బైశాఖ, సిక్కులు వైశాఖి అనే పేరుతో ఇలా వివిధ ప్రాంతాల వారు సంవత్సరాదిని జరుపుకుంటారు. తిరుమలలోని శ్రీనివాసుడికి నిర్వహించే ప్రధాన ఉత్సవాలలో ugadi ఆస్థానం ఒకటి. ఆలయ కార్యక్రమాలు, ఉత్సవాలు ugadi నుంచే ప్రారంభమవుతాయి. ఆ రోజు సాయం వేళలో భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి దివ్య మంగళ రూపంలో మాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనం అనుగ్రహిస్తారు. ఇది 40 రోజుల పాటు, అంటే వైశాఖ శుద్ధ దశమి వరకు కొనసాగుతోంది. ఇంకా ప్రేక్షకులందరికీ మరొక్కసారి ugadi శుభాకాంక్షలు. ఉగాదిలోని గొప్పతనాన్ని తెలియచేయాలి అని కొన్ని శ్లోకాలను కూడా చదివాను. అందులో తప్పులు దొర్లి ఉంటే క్షమించండి. ఒక ప్రయత్నం చేశాను.
మన ధర్మానికి సంబంధించిన వాటిని శ్లోకాలు అలాగే కీర్తనల ద్వారా తెలియచేస్తే ఇంకా ప్రజల్లోకి వెళుతుంది అనే ఉద్దేశంతో R Voice చేసిన ప్రయత్నం. ఏదేమైనా ఈ ugadi అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. R Voice ప్రేక్షకులందరికీ మరొక్కసారి ugadi శుభాకాంక్షలు. ఈ ugadi నుంచి మన R Voice కుటుంబం చాలా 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 పెద్దది కావాలి. మీ అందరి ఆశీస్సులు అలాగే మీ అందరి తోడ్పాటు ఎప్పుడు ఉండాలి. దానికోసం ఏం చేయాలో తెలుసు కదా. R Voice చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, వీడియోను ప్రతి ఒక్కదాన్ని లైక్ చేయాలి, షేర్ చేయాలి. దాంతోపాటు ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయంగా నిలబడాలి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్లకి మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించండి. అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. అలాగే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో కూడా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి మీ సమస్యలను తెలియచేయండి. జై హింద్, జై భారత్. మరొకసారి ugadi శుభాకాంక్షలు.